హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. దోమలు, ఈ దోమల వలన మనకి ఎంతో చికాకు కలుగుతూ ఉంటాయి. నిద్ర పట్టనివ్వవు, నిద్ర పోనివ్వవు, ఎన్నో రకాలుగా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మరి దీనికి శాశ్వతమైన నివారణ ఏమైనా ఉందా అంటే, పూర్వకాలంలో అప్పటి మనుషులు దోమల నివారణకు ఎటువంటి పద్ధతులు ఆచరించేవారో ఒకసారి తెలుసుకుందాము. అట్లాగే ప్రస్తుతం మనం వాడుతున్న ఈ రసాయనాల వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా అనేది కూడా తెలుసుకుందాము ఫ్రెండ్స్, రండి.
దోమల నివారణకు అనేక మార్గాలు ఉన్నాయి. కొన్ని సహజమైన పద్ధతులు, కొన్ని రసాయనాలతో కూడిన పద్ధతులు ఉన్నాయి. మీకు అనుకూలమైన పద్ధతిని ఎంచుకోవచ్చు. సహజమైన పద్ధతులు: వేప నూనె. వేప నూనెను నీటిలో కలిపి స్ప్రే చేయడం ద్వారా దోమలను తరిమికొట్టవచ్చు. యూకలిప్టస్ నూనె. యూకలిప్టస్ నూనెను నీటిలో కలిపి స్ప్రే చేయడం ద్వారా దోమలను తరిమికొట్టవచ్చు. తులసి ఆకులు. తులసి ఆకులను ఇంట్లో ఉంచడం ద్వారా దోమలను నివారించవచ్చు. వెల్లుల్లి. వెల్లుల్లిని దంచి నీటిలో కలిపి స్ప్రే చేయడం ద్వారా దోమలను తరిమికొట్టవచ్చు. నిమ్మకాయ. నిమ్మకాయ రసాన్ని నీటిలో కలిపి స్ప్రే చేయడం ద్వారా దోమలను తరిమికొట్టవచ్చు. కొబ్బరి నూనె. కొబ్బరి నూనెను శరీరానికి రాసుకోవడం ద్వారా దోమకాటు నుండి రక్షించుకోవచ్చు. ఆవ నూనె. ఆవ నూనెను శరీరానికి రాసుకోవడం ద్వారా దోమకాటు నుండి రక్షించుకోవచ్చు. కర్పూరం. కర్పూరం వెలిగించడం వల్ల దోమలు పారిపోతాయి. లవంగం నూనె. లవంగం నూనెను వాడడం ద్వారా దోమలను దూరం చేయవచ్చు. పుదీనా నూనె. పుదీనా నూనె వాడడం వల్ల దోమలు దరిచేరవు. లావెండర్ నూనె. లావెండర్ నూనెను స్ప్రే చేయడం వల్ల దోమలను నివారించవచ్చు. సిట్రోనెల్లా నూనె. సిట్రోనెల్లా నూనె వాడడం వల్ల దోమలు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. రోజ్మేరీ నూనె. రోజ్మేరీ నూనె కూడా దోమలను నివారించడంలో సహాయపడుతుంది. Tea tree oil. Tea tree oil దోమలని నివారించడంలో సహాయపడుతుంది. రసాయనాలతో కూడిన పద్ధతులు: దోమల కాయిల్స్, మ్యాట్స్. దోమల కాయిల్స్, మ్యాట్స్ను ఉపయోగించడం ద్వారా దోమలను చంపవచ్చు. దోమల స్ప్రేలు. దోమల స్ప్రేలను ఉపయోగించడం ద్వారా దోమలను చంపవచ్చు. దోమల లోషన్లు. దోమల లోషన్లను శరీరానికి రాసుకోవడం ద్వారా దోమకాటు నుండి రక్షించుకోవచ్చు. దోమల వలలు. దోమల వలలను ఉపయోగించడం ద్వారా దోమకాటు నుండి రక్షించుకోవచ్చు. ఇతర పద్ధతులు: ఇంట్లో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. కిటికీలకు, తలుపులకు దోమల వలలు అమర్చుకోవాలి. ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దోమలు ఎక్కువగా ఉండే సమయాల్లో బయటకు వెళ్లకుండా ఉండాలి. దోమలు ఎక్కువగా ఉండే ప్రదేశాలకు వెళ్ళినప్పుడు దోమల లోషన్లను ఉపయోగించాలి. ఈ పద్ధతులను ఉపయోగించడం ద్వారా దోమల నుండి రక్షించుకోవచ్చు.
ఆలౌట్, గుడ్ నైట్ వంటి దోమల నివారణ ఉత్పత్తులు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. వీటిని ఉపయోగించడం వల్ల దోమల నుంచి కొంతవరకు రక్షణ పొందవచ్చు. అయితే వీటిని ఉపయోగించేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుంచుకోవడం అవసరం. ఈ ఉత్పత్తులలో రసాయనాలు ఉంటాయి. వీటిని ఎక్కువగా ఉపయోగించడం వల్ల ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. పిల్లలు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు వీటిని ఉపయోగించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈ ఉత్పత్తులను ఉపయోగించేటప్పుడు గదిలో తగినంత గాలి వచ్చేలా చూసుకోవాలి. ఈ ఉత్పత్తులను ఉపయోగించేటప్పుడు వాటిపై ఉన్న సూచనలను తప్పకుండా పాటించాలి. వీటిని నిరంతరం ఉపయోగించడం కంటే సహజమైన దోమల నివారణ పద్ధతులను కూడా ప్రయత్నించడం మంచిది. దోమలను నివారించడానికి సహజమైన మార్గాలు: ఇంట్లో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. దోమకాటు వల్ల అనేక రకాల వ్యాధులు వస్తాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి: మలేరియా. ఇది ప్లాస్మోడియం అనే పరాన్నజీవి వల్ల వస్తుంది. లక్షణాలు: జ్వరం, చలి, తలనొప్పి, కండరాల నొప్పి, వాంతులు. డెంగ్యూ జ్వరం. ఇది డెంగ్యూ వైరస్ వల్ల వస్తుంది. లక్షణాలు: తీవ్రమైన జ్వరం, తలనొప్పి, కండరాల నొప్పి, కీళ్ల నొప్పి, దద్దుర్లు. చికెన్ గున్యా. ఇది చికెన్ గున్యా వైరస్ వల్ల వస్తుంది. లక్షణాలు: జ్వరం, కీళ్ల నొప్పి, తలనొప్పి, కండరాల నొప్పి, దద్దుర్లు. జికా వైరస్. ఇది జికా వైరస్ వల్ల వస్తుంది. లక్షణాలు: జ్వరం, తలనొప్పి, కీళ్ల నొప్పి, కళ్ళెర్రబడటం, దద్దుర్లు. మెదడు వాపు వ్యాధి ఎన్సెఫాలిటిస్. ఇది వైరస్ వల్ల వస్తుంది. లక్షణాలు: జ్వరం, తలనొప్పి, మూర్ఛలు, స్పృహ కోల్పోవడం. బోధకాలు ఫైలేరియాసిస్. ఇది పరాన్నజీవి వల్ల వస్తుంది. లక్షణాలు: కాళ్ళు, చేతులు, జననేంద్రియాలు వాపు. పసుపు జ్వరం ఎల్లో ఫీవర్. ఇది వైరస్ వల్ల వస్తుంది. లక్షణాలు: జ్వరం, తలనొప్పి, కండరాల నొప్పి, కామెర్లు. ఈ వ్యాధులు చాలా ప్రమాదకరమైనవి. కొన్ని సందర్భాలలో ప్రాణాంతకం కూడా కావచ్చు. కాబట్టి దోమల నుండి రక్షించుకోవడం చాలా ముఖ్యం.
సో ఫ్రెండ్స్, విన్నారు కదా, పూర్వకాలంలో దోమల నివారణకు వాడినటువంటి సహజమైన పద్ధతులు మనకి ఎంతో మేలు చేస్తాయి. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.